హాయ్ అందరికీ, ఇదేంటో అనుకుంటున్నారా? ఇదైతే నా కొత్త మొబైల్ మా బాబు కొనిచ్చాడు. నాకే వీడియోస్కు ఇబ్బంది అవుతుందని కొనిచ్చాడు అన్నమాట. యూట్యూబ్లో వీడియోలు తీసుకుంటున్నా అని కొంచెం కెమెరా క్వాలిటీ మంచిగా ఉండాలని అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాడు iQOO phone 5G. నేనైతే అస్సలు అనుకోలేదు, నేను అడగక ముందే కొనిచ్చాడు అసలు. ఈ కొత్త ఫోన్ ఫీచర్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. దీని పర్ఫార్మెన్స్ కూడా ఎక్సలెంట్ ఉంది. నేను ఫుల్ వీడియోని అయితే కింద మెన్షన్ చేస్తాను, యూట్యూబ్లో పెట్టాను, చూడండి తప్పకుండా. మీకు కూడా ఎవరికైనా ఐక్యూ ఫోన్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేసి తీసుకోండి ఆన్లైన్లో. ఫ్రంట్ బ్యాక్ చూడండి కెమెరాస్ ఎలా ఉన్నాయి. Back side 3 cameras, front side ఒక కెమెరా, సైడ్కి ఫింగర్ ప్రింట్ లాగా. ఇది ఆల్రెడీ నేను ముందు అన్నీ సెట్ చేసుకున్నాకనే అన్బాక్సింగ్ వీడియో తీశాను అన్నట్టు. మా బావ ఓపెన్ చేసి ఆల్రెడీ సిమ్ వేసి నాకు అన్నీ సెట్ చేసి ఇచ్చినాక నేను అన్బాక్సింగ్ వీడియో తీశాను. ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి.